హాయ్ గైస్, పనసపండు ఏ విధంగా కట్ చేసుకోవాలి ఏంటో మీకు ఫుల్ వీడియోలో చూపిస్తున్నాను. ఫస్ట్ ఆయిల్ రాసుకోవాలి చేతులకి, చాకుని. ఎందుకంటే దానికి ఉన్న పాలు మన చేతికి అంటుకొని జిడ్డు జిడ్డుగా ఉంటాయి. అసలు చాలా ఎలాగంటే గమ్ము కంట దారుణంగా బంకగా అంటుకుంటుంది. అందుకని చెప్పేసి ఆయిల్ రాసి పనసపండుని నిలువుగా నించోబెట్టి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇది కొంచెం గట్టిగా తెగిద్ది. సరైన దారున్న చాకు అయితే మనకు కరెక్ట్గా తెగుతుంది అనమాట. కట్ చేసిన తర్వాత పనసపండుని విడదీసుకొని మధ్యలో చాకు కరెక్ట్గా వెళ్ళేటట్లు లాగి కట్ చేసుకుంటే ఈ విధంగా రెండు ముక్కలు అవుతుంది అనమాట. రెండు ముక్కలు, రెండు చెక్కలు అంటారు. చెక్కలు అయితే చెక్కలు, ముక్కలు అయితే ముక్కలు. దాన్ని మళ్ళీ ఇంకో హాఫ్ కట్ చేయాలి. ఎందుకంటే మధ్యలోని ఈ స్టంప్లా ఉంది చూసారా, దాన్ని ఏమంటారు, కాండం అంటారు. ఆ కాండాన్ని కట్ చేయకపోతే తొనలు తీయలేము. అందులో పీచు పీచుగా ఉంటాయి కదా, మధ్యలో చిక్కడిపోయి ఉంటాయి. అవి తీయాలంటే ఆ మధ్యలో ఉన్న స్టంప్ని కట్ చేస్తే తప్ప మనకి ఆ తొనలు, పనస తొనలు బయటకు రావు. అందుకని చెప్పేసి నాలుగు ముక్కలు కట్ చేస్తున్నాను. నాలుగు ముక్కలు కట్ చేసిన తర్వాత ఆ స్టంప్ ఏ విధంగా కట్ చేయాలో మీకు చూపిస్తాను. ఇవి చూసారా, మధ్యలోని కనపడుతుంది కదా మీకు స్టంప్, నేను కట్ చేస్తున్నాను. అది దాన్ని మొత్తం తొనలు ఆనుకొని ఉన్నంత వరకు పూర్తిగా కట్ చేయాలి. కట్ చేస్తుంటే స్మెల్ సూపర్ వస్తుంది. బాగా ముగ్గింది. స్మెల్ చూస్తూ ఉంటేనే నోరూరిపోతుంది. పనసపండు ఏంటో కానీ బాగా విపరీతమైన స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ ఎలా ఉంటుందంటే ఇంకా ఎలాంటి వాళ్ళన్నా టెంప్ట్ అవ్వాల్సిందే, చూస్తూ ఊరుకోలేము. చాలా ఇదిగా ఉంటుంది స్మెల్. నేనైతే కోస్తున్నాను కానీ ఓ పక్క ఎప్పటికెప్పుడు కోస్తాం, ఎప్పుడు కంప్లీట్ అయితే ఎప్పుడు తిందామా అన్నట్టుంది. నా పక్కనే మా చిన్నాన్నల పిల్లలు అందరూ చూస్తున్నారు, మా తమ్ముడు వాళ్ళను, ఎప్పుడు తొనలు తీస్తే ఎప్పుడు తిందామని. ఉండండిరా బాబు, కొంచెం టైం పడుతుంది అని చెప్పి ఒక పెద్ద సిల్వర్ బేసిన్ తీసుకొని ఆ బేసిన్లో తీసిన తొనలన్నీ అందులో వేస్తున్నాను. పనస తొన ఈజీగా రావాలంటే ఆ స్టంప్ కట్ చేసిన తర్వాత ఆ ముక్కని వెనక్కి తిప్పి ఇరాలి. ఇరిస్తే ఈ తొనలన్నీ విరివిగా వస్తాయి, ఈ విధంగా వస్తాయి. అది ఇది ఒకటి ఒకటి లాగుతూ ఉంటే ఈ నూనె రాసాం కదా, ఆ నూనె జిడ్డుకి సరిగా రావట్లేదు, జారిపోతున్నాయి. అలాగే నూనె రాసుకోకుండా తీస్తే ఇంకా ఇబ్బంది అవుతుంది. అది మొత్తానికి నాలుగు ముక్కలు ఏదో విధంగా కష్టపడి తీసాం. ఒక గంట టైం పట్టింది. గంట టైం పట్టినా సరే జాగ్రత్తగా తీసాం. ఎందుకంటే ఆల్రెడీ ఉదయం చాకు కట్ అయింది చేతికి, ఇంకా ఆ క్లాత్ దానికే ఉంది. అందుకని చాలా జాగ్రత్తగా లాగుతున్నాను. ఓ పక్కన జిగురు, ఓ పక్కన స్మెల్. ఈ స్మెల్ చూస్తే ఆగలేకపోతున్నాం, జిగురు చూస్తే ముట్టుకోబుద్ది అయ్యట్లే. అయినా సరే తీసేసా. మొత్తానికి ఇన్ని తొనలు వచ్చాయి. అవన్నీ కౌంట్ కలిపి కౌంట్ ఒక 80 ఎన్నో ఉంటాయి, అంతకు మించి రాలేదు. చిన్న పండు, పెద్ద పండు ఏం కాదు. నేను ఒక తొన తీసుకొని పనస తొన లోపల ఉన్న పిక్క తీసేసి తిని చూస్తున్నాను. టేస్ట్ అయితే చాలా స్వీట్గా ఉంది. మీరు కూడా పనసపండు కొనుక్కొని ఈ విధంగా కట్ చేసుకొని తినండి, చాలా మంచిది హెల్త్.